సో telangana రాష్ట్ర రాజకీయాలు ఎటన్నా ఓను కానీ మా ఊర్లో sarpanch ఎన్నికలు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తారు చాలామంది ఈ సర్పంచ్కు పోటీ చేయాల్సిన ఆస్పిరెంట్స్. సో ప్రజలే కాదు పోటీదారులు కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తారు, అసలు sarpanch ఎన్నికలు ఎప్పుడు వస్తాయి, దానికి సంబంధించిన కసరత్తు ఏం జరుగుతుంది, ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, ఎప్పుడు దావతులు చేద్దాం, ఎప్పుడు ప్రచారాలు చేద్దాం, ఎప్పుడు sarpanch దగ్గరికి వెళ్దాం అని చెప్పేసి అటు మాజీ సర్పంచులు ఇప్పుడు కొత్తగా sarpanch కావాలని ఊళ్ళో వాళ్ళు అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తారు. దానికి సంబంధించిన అప్డేట్ మనం రోజు కూడా చెప్తూనే ఉన్నాం కదా. ఉంగరం కత్తెర స్థానిక సంస్థలకు గుర్తులు రెడీ అని చెప్పేసి మనం ఒక వార్త చూస్తున్నాం ఇవాళ. సో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన ఏంది గుర్తులని రెడీ అయిపోయినట్టు ఆల్రెడీ. సో ఈ వార్తలో వచ్చి మనం పోటీ చేయబోయే సర్పంచ్లకు పింక్ కలరు, వార్డు మెంబర్లకు white colour ballot. So ballot పద్ధతిలో ఈ sarpanch ఎన్నికలు జరుగుతాయి కాబట్టి పింక్ కలర్ ఏమో సర్పంచ్లకు, వైట్ కలర్ బ్యాలెట్ ఏమో వార్డు మెంబర్లకు పెడతారట. రెండింటిపైన నోటా ఆప్షన్. ఇప్పుడు sarpanch ఎన్నికలకు నోటా, మీకు ఆ నిలబడ్డ అభ్యర్థులు ఎవ్వరు sarpanch నిలబడ్డాడు ఒక్కడు కూడా చక్కగా లేకపోతే మనకి ఏ బుద్ధి లేకపోతే కింద నోటా అని ఉంటుంది, నోటా మీద వేయడానికి ఆప్షన్ ఉంటుంది. వార్డు మెంబర్లకు కూడా అట్లాంటి ఆప్షన్ ఇస్తారు. ఇక ప్రారంభమైన ప్రింటింగ్, సో ఈ గుర్తుల ప్రింటింగ్ స్టార్ట్ అయింది. బ్యాలెట్ పద్ధతిలోనే పోలింగ్. ఇతర రాష్ట్రాల నుంచి డెబ్బై వేల బాక్సులు ఆల్రెడీ తీసుకొచ్చిరట. సో ఇక అక్కడ అన్ని తయారవుతున్నాయి, ఇక మీరు తయారు చేసుకోవాల్సింది మీరే, ఇక లేట్ మీదే ఉన్నది sarpanch నిలబడేటోళ్ళది. ఇక ఇక్కడ చూడొచ్చు మనం, ఇంక ఉంగరం గుర్తు, కత్తెర గుర్తు ఇట్లాంటి అయితే చాలా అంటే బాగా ప్రాచుర్యం ఈ sarpanch ఎన్నికలు అంటేనే ఉంగరం గుర్తులు, ఈ కత్తెర గుర్తులు, తట్టలు, బుట్టలు. సో గ్రామీణ వాతావరణం రిఫ్లెక్ట్ చేసేటట్టు చాలా గుర్తులుంటాయి. సో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు ఎన్నికల కమిషన్ రెడీ అవుతోంది. పోటీ చేయబోయే సర్పంచ్లకు మొదటి గుర్తుగా ఉంగరం, రెండో గుర్తుగా కత్తెరతో పాటు మరికొన్నింటిని కేటాయిస్తున్నారు. మొత్తంగా సర్పంచ్కు గరిష్టంగా ముప్పై వార్డు సభ్యులకు ఇరవై సింబల్స్ రెడీ చేసిరట. సో ఇప్పటికే బ్యాలెట్ పత్రాల ముద్రణ ప్రారంభమైంది. సర్పంచ్లకు పింక్ కలర్లో, వార్డు సభ్యులకు వైట్ కలర్ బ్యాలెట్లను ముద్రించనున్నారు. ఈ రెండింటిపైన నోటా సింబల్ ఉంచనున్నారు. ఎలక్షన్ నిర్వహణకు అధికారులు ఇప్పటికే ఇతర రాష్ట్రాల నుంచి డెబ్బై వేల బ్యాలెట్ బాక్సులను తెప్పించారు. పూర్తి వివరాలు ఒకసారి చూద్దాం మనం. సో మొత్తంగా sarpanch ఎన్నికల హడావిడి కూడా మొదలు కాబోతోంది. దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా అన్నీ పూర్తిగా వస్తున్నాయి. సో చూ చాలా గ్రామాలలో ఇప్పటికే ఈ ఆల్రెడీ సర్పంచ్లు చేసి నాలుగు రూపాయలు సంపాదించుకున్న వాళ్ళు సుధరాయించుకుంటారు, కొత్తగా నిలబడాలనుకున్న వాళ్ళు చాలా వరకు సుధరాయించుకుంటారు. మొత్తం ముచ్చట ఏందో చూద్దాం ఒకసారి. ఇగో చూసిరు కదా, ఉంగరము, కత్తెర, బ్యాటు, ఇదే ఫుట్బాలు, ఏంది బ్యాగు, హ్యాండ్ బ్యాగు, రిమోటు, ఏందా టూత్పేస్టా, టూత్పేస్ట్ లాంటిది ఒకటి, ఇదేంది రిచ్ మన పానాలు. సో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు ఎన్నికల కమిషన్ రెడీ అవుతోంది. గ్రామ పంచాయతీ ఎన్నికలకు అవసరమైన పనులు ముందస్తుగా చేసి పెట్టుకుంటోంది. ఈ ఏడాది ఫిబ్రవరి ఒకటితో సర్పంచ్ల పదవీ కాలం ముగియగా జూలై మూడున ఎంపీటీసీ, జెడ్పీటీసీ సభ్యుల పదవీ కాలం ముగిసింది. ప్రజాప్రతినిధుల స్థానంలో ప్రత్యేక అధికారుల పాలన కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో ఎలక్షన్స్కి అవసరమైన ఏర్పాట్లను ఎన్నికల సంఘం చేసుకుంటుంది ఆల్రెడీ. ఎందుకంటే వాళ్ళ పనే అది కాబట్టి ఎక్కడ ఎన్నికలు ఉంటాయి, ఎప్పుడు ఏముంటాయి సూర్యాంచి పెట్టుకుంటుంది.
ఇక ఎన్నికలను మూడు విడతలుగా నిర్వహించాలని నిర్ణయించింది. ఈ ప్రకారం ఒక్కో జిల్లాలో మండలాలకు మూడు విడతలుగా ఎలక్షన్స్ నిర్వహిస్తారు. స్థానిక సంస్థల ఎన్నికలను బ్యాలెట్ పేపర్ ద్వారా నిర్వహించాలని నిర్ణయించారు. దీనిలో భాగంగా సర్పంచ్లకు పింక్ కలర్, వార్డు సభ్యులకు వైట్ కలర్ బ్యాలెట్ పేపర్ ఉపయోగిస్తున్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల ఎనిమిది వందల పదిహేను గ్రామ పంచాయతీలు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు వేల ఎనిమిది వందల పదిహేను గ్రామ పంచాయతీలు ఉండగా వీటిలో వార్డులు ఒకటి పాయింట్ పద్నాలుగు లక్షల వార్డులు ఉన్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో ఒకటి పాయింట్ ఆరు ఏడు కోట్ల ఓటర్లు ఉన్నారు. వీటికి అదనంగా పది శాతం బ్యాలెట్ పేపర్ను ముద్రిస్తున్నారు. సో ఇంత పెద్ద సంఖ్యలో ఒకేసారి బ్యాలెట్ పేపర్ను ముద్రించడం కష్టం కావడంతో ముందుగానే పేపర్ను ముద్రించుకుంటున్నారు. సో ఎన్ని ఎందుకంటే బ్యాలెట్ పేపర్ ఎన్ని ముద్రించాలని టైం పడుతుంది కాబట్టి. ఇక ముందస్తుగానే ప్రారంభమైన ముద్రణ. సో జీపీ ఎన్నికలు పార్టీ రహితంగా నిర్వహిస్తారు. సర్పంచ్తో పాటు వార్డు సభ్యులకు ఓటింగ్ నిర్వహిస్తారు. ఒక్కో ఓటరు రెండు ఓట్లను వేయాల్సి ఉంటుంది. ఎన్నికల్లో బ్యాలెట్ పేపర్పై అభ్యర్థుల పేర్లు వరుస క్రమంలో ప్రకటిస్తారు. అక్షర క్రమంలో అభ్యర్థుల పేర్లు ప్రకటించి మొదటి అభ్యర్థికి మొదటి గుర్తు, రెండో అభ్యర్థికి రెండో గుర్తు విధానాన్ని అవలంబిస్తారు. వార్డు సభ్యులకు కూడా అదే విధానాన్ని అనుసరిస్తారు. దీనికోసం సర్పంచులు వార్డు సభ్యులకు సంబంధించిన బ్యాలెట్ పేపర్లను ముద్రించారు. సో వార్డులు ఎక్కువ సంఖ్యలో ఉండటంతో ఎక్కువ బ్యాలెట్ పేపర్లు ముద్రించాల్సి ఉంటుందనే ఉద్దేశంతో ముందస్తుగా ఈ బ్యాలెట్ పేపర్లు ముద్రించి పెట్టుకుంటారు. ముప్పై మంది అభ్యర్థులకు సరిపోయేలా బ్యాలెట్ గుర్తులు. సో ఈ బ్యాలెట్ గుర్తులు దాదాపుగా ముప్పై మంది, ఇప్పుడు ఒక్క ఊర్లో ముప్పై మంది సర్పంచ్లు ఎవరు అనుకో, వాళ్ళ సరిపోయే బ్యాలెట్ గుర్తులు ఉండాలిగా. అట్లా sarpanch అభ్యర్థి మొదటి గుర్తు ఉంగరం, రెండో గుర్తు కత్తెర, ఆ తర్వాత bat, football, lady purse, T V remote, toothpaste, spanner, చెత్త డబ్బా, బ్లాక్ బోర్డు, బెండకాయ, కొబ్బరి తోట, బెండకాయలు కొబ్బరి తోటలు కూడా, వజ్రం, జాకెట్లు ఉంటాయి. మొత్తం ముప్పై మంది అభ్యర్థులకు సరిపోయేలా బ్యాలెట్ పేపర్ను ముద్రించబోతున్నారు. ఇక రాష్ట్రానికి చేరిన డెబ్బై వేల బ్యాలెట్ బాక్సులు కూడా వార్త చూడొచ్చు మనం. సర్పంచ్కు గరిష్టంగా ముప్పై గుర్తులను, వార్డు సభ్యులకు గరిష్టంగా ఇరవై గుర్తులను ముద్రించారు. వీటితో పాటుగా రెండింటి మీద నోటా గుర్తును కూడా ముద్రించారు. సో బ్యాలెట్ పేపర్ ద్వారా నిర్వహించే ఎన్నికలకు బ్యాలెట్ బాక్సులను సిద్ధం చేశారు. ఇతర రాష్ట్రాల నుంచి డెబ్బై వేల బ్యాలెట్ బాక్సులు వచ్చాయి. సో బ్యాలెట్ బాక్సులకు సంబంధించిన సీళ్లు, చిరునామా, ట్యాగ్లను ఇప్పటికే ముద్రించారు. తాజాగా sarpanch, వార్డు సభ్యులు సభ్యుల బ్యాలెట్ పేపర్ ముద్రించారు. బ్యాలెట్ పేపర్లను మూడు, ఐదు, ఎనిమిది, పది, పదిహేను, ఇరవై, ఇరవై ఐదుల గుర్తులు ఉండే విధంగా ప్రింట్ చేశారు. వీటిని ఆయా జిల్లా కేంద్రాల్లో భద్రపరుస్తున్నారు. ఆల్రెడీ ఎన్నికల షెడ్యూల్ విడుదల కాగానే ఆయా మండలాలకు వీటిని పంపిణీ చేస్తారు. అక్కడ స్థానికంగా పోటీ చేసే అభ్యర్థుల సంఖ్యకు అనుగుణంగా వీటిని వినియోగించుకోబోతున్నారు. సో ఇక వార్డు సభ్యులకు ఇరవై గుర్తులట. వార్డు సభ్యులకు ప్రత్యేకంగా సింబల్స్ ఉంటాయి, వీటిని కూడా ముద్రించారు. వార్డు సభ్యులకు మొదటి గుర్తుగా gown, gas stove, stool, gas cylinder, బీరువా, ఈల, కుండ, డిష్, వీలే వీలే మంచిగా ఉన్నట్టున్నాయి కదా, డిష్, యాంటెనా, గరాట, ముకుడు, ఐస్ క్రీము, గాజు గ్లాసులను మొత్తం ఇరవై గుర్తులుగా ఉండే విధంగా బ్యాలెట్ పేపర్ను అయితే ముద్రించబోతున్నారు. సో మొత్తంగా ఉంగరం కత్తెర అని పెద్ద హెడ్డింగ్ తోటి అయితే వార్త చూడొచ్చు. స్థానిక సంస్థల ఎన్నికలకైతే మొత్తం రెడీ అయిపోయినాయి. సో ఎన్నికల కమిషన్ ఆల్రెడీ సిద్ధమవుతుంది, బ్యాలెట్ పేపర్ కూడా ముద్రిస్తుంది. ఇక ఏమన్నా ఉంటే సిద్ధం కావాల్సింది పోటీదారులు మాత్రమే. సో మరి ఈసారి ఎలా ఉండబోతోంది? కాంగ్రెస్ పార్టీ అనుకూల వాతావరణం ఏర్పడుతుందిరా, లేకపోతే ఇటు ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి, లేకపోతే ఈ వ్యవసాయ కూలీలకు వెయ్యి రూపాయల సాయం ఏదైతుందో అది ఆరు నెలల కాలంది ఒకటేసారి ఆరు వేలు ఎత్తామని చెప్పడం, ఇట్లా రకరకాల సంక్షేమ పథకాలు క్విక్ స్టార్ట్ అవుతున్న నేపథ్యంలో, అంటే వన్ ఇయర్ తర్వాత ఇప్పుడే స్థానిక సంస్థల ఎన్నికల ముందే ప్రారంభిస్తున్న నేపథ్యంలో మరి వన్ ఇయర్లో కొన్ని వైఫల్యాలు ఏవైతే ఉన్నాయో ఆ వైఫల్యాలను దృష్టిలో పెట్టుకొని ప్రజలు ఓట్లేస్తారా, లేదంటే చేసిన ఎంతో కొంత మంచిని గుర్తుపెట్టుకొని ఓట్లేస్తారా? అసలు ఈ స్థానిక సంస్థలలో కాంగ్రెస్ పార్టీ బలం పెరుగుతుందా, సుస్థిర పాలన కొనసాగుతుందా, కాంగ్రెస్ పార్టీ ఎస్టాబ్లిష్ అయ్యే అవకాశం ఉంది? ఎందుకంటే వన్ ఇయర్ కాలంలో కాంగ్రెస్ పార్టీ ఇంకా సంస్థాగతంగా పటిష్టం కాలేదు. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించలేదు, అటు హైడ్రా అని చెప్పేసి ఇట్లా రకరకాల పెద్ద పెద్ద వివాదాస్పదమైన కార్యక్రమాలు తీసుకుంది. దాంట్లోనే సంవత్సరం కాలం గడిచింది. మరి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎలా ఉండబోతుంది అనేది వేచి చూడాలి. Thank you. ఇలా అర్థమయ్యేలా అన్ని అప్డేట్స్ కావాలా? అయితే Yudhishthira Vaarthanu సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి.